Welcome back to Vah Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఎలా ఉన్నారు అందరూ? వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? హోప్ మీరందరూ బాగున్నారు, బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అయితే అనుకుంటున్నాను. ఈరోజు మా వినాయక చవితి సంబరాలు చూసేయండి. ఇక్కడ ఫైనల్గా మా వీధిలో వినాయక చవితి సంబరాలు వీలాగైతే షేర్ చేస్తున్నాను. ఇది ముందు రోజు. సో వినాయకుడిని తీసుకొచ్చి ఇంకా వినాయక చవితి మార్నింగ్ అన్న తర్వాత సో నైట్ ఆల్మోస్ట్ 1 వరకు అన్నమాట. మా స్టేట్లో లేడీస్, పిల్లలు మొత్తం అందరం నీట్గా క్లీన్ చేసేసి ముగ్గులు ప్రోగ్రామ్ అయితే పెట్టేసాము. నీట్గా మంచిగా రంగులు వేసి ముగ్గులు వేసి చాలా బాగా వినాయకుడికి గ్రాండ్ welcome చెప్పాలా అనేసి చాలా పెద్ద ముగ్గులు, కలర్ఫుల్ ముగ్గులు అయితే వేసేసాము అందరం కలిసి. ఇది అందరి కలిసి టీమ్ ఎఫర్ట్ అనేది చెప్పచ్చు. ఇక్కడైతే పిల్లలు, మగవాళ్ళు అందరూ డెకరేషన్కి కావాల్సింది. ఇది నెక్స్ట్ డే కాదు, తర్వాత సెకండ్ డే, థర్డ్ డే డెకరేషన్కి. బట్ అప్పుడు బిజీగా ఉంటారు అనేసి సో ఫ్రీగా ఉన్నారని అయితే ఇప్పుడే అన్నీ రెడీ చేసుకుంటున్నారు. సో ఇది మార్నింగ్ అయిపోయింది. మార్నింగ్ అయిన తర్వాత స్వామి వచ్చారనమాట. అభిషేకము, స్వామివారికి పూజలు అన్నీ హెవీగా ఉంటాయి కదా ఫస్ట్ ఓపెనింగ్ అప్పుడు, గుమ్మడికాయ కొట్టడం అవన్నీ. సో అందుకని ఈ అభిషేకానికి కావాల్సినవి ఫ్రూట్స్ కట్ చేయటము, అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క పని షేర్ చేసుకొని పూజనైతే స్టార్ట్ చేసేసారు స్వామి. అందరూ నీట్గా రెడీ అయ్యేసి స్నానాలన్నీ చేసుకొని రెడీ అయ్యి స్వామి వచ్చే టైంకి, స్వామి ఒక టైం అయితే చెప్పారు. సో ఆ టైంకి మేమంతా ఫస్ట్ మా వీధిలో వినాయకుడి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత మేము ఎవరిళ్ళలో వాళ్ళు పూజలకైతే వెళ్ళామన్నమాట. ఎందుకంటే స్వామి ఆ రోజు కొన్ని ఎక్కువ పూజలు ఉన్నాయి, నేను ఈ టైంకి వస్తాను అన్నారు. అందులో శనివారం రోజు వచ్చింది. రావుకాలం కూడా 9 to 10:30 ఉంది కాబట్టి సో రావుకాలం ముందే పూజ స్టార్ట్ చేయాలి అని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగ్ 8:30కి స్వామి వచ్చేసారు. ఇంకా అక్కడ అన్ని పూజలు ఉంటాయి కదా, గణపతి హోమము, గణపతికి అభిషేకము, ఇంకా తర్వాత గణపతి కథ చదువుకోవటము. సో ఇవన్నీ స్వామి చేస్తూ ఉన్నారు. స్వామికి కావాల్సిన వస్తువులు దగ్గరుండి నేను ఇంకొక అక్క అన్నీ అందిస్తూ ఉన్నాము. కింద వేరే పనులు చేసేవాళ్ళు ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేస్తూ అలా అయితే పూజ స్టార్ట్ చేసాము. చాలా పీస్ఫుల్గా, చాలా పాజిటివ్ వైబ్తో మా పూజ అయితే స్టార్ట్ అయింది. ఇదే అండి ప్లస్ పాయింట్ సిటీస్లో ఫెస్టివల్కి, విలేజెస్లో ఫెస్టివల్కి. పర్టికులర్గా మా వీధిలో అయితే ఎలా అంటే ఖచ్చితంగా పిల్లలందరూ ఎక్కడున్నా కానీ హైదరాబాద్, బెంగళూరు, చెన్నై ఎక్కడ జాబ్ చేస్తున్నా ఈ 1 వీక్ ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో చేసుకోవటము, లీవులు పెట్టుకోవటము, అందరూ పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళకుండా పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడాళ్ళు, ముసలోళ్ళు అందరూ కలిసి ఏ ఇష్యూస్ లేకుండా, ఏ తగువులు లేకుండా బాగా ప్రశాంతంగా ఇంకా 1 ఇయర్కి సరిపోయేంతగా మేమైతే సెలబ్రేట్ చేసుకుంటాము. సో స్వామి ఫస్ట్ డే సో కావాల్సినవి అందిస్తూ స్వామి అయితే చిన్నగా అన్నీ రెడీ చేసుకొని పూజ కార్యక్రమం స్టార్ట్ అవ్వడానికి మొత్తం కావాల్సినవన్నీ దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇంకా తర్వాత మళ్ళీ ఉంటాయి కదా ప్రోగ్రామ్స్. సో ఇప్పుడు కొంచెం స్వామి ఏ మంత్రాలు చదివారు, ఏం కథ చెప్పారు అనేది స్వామి రియల్ ఆడియో అయితే పెడతాను. ఇంకా పోను పోను ఉన్నాయన్నమాట డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అన్నీ. అవైతే నేను రియల్ వాయిస్ ఇవ్వలేను, మళ్ళీ కాపీ రైట్స్ అవి ఇవి వస్తాయేమో అనేసి. సో నా ఓన్ వాయిసే నేను పెట్టేశాను. ఈ మంత్రాలు అవైతే ఏమి ఉండదు. సో అందుకని చూద్దాం ఏం జరుగుతుందో అసలు. మీ వీధిలో కూడా మీరు వినాయకుడిని ఇలాగే పెట్టుకుంటారా? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? సో మీరు ఇలాగే కలిసికట్టుగా అందరూ వచ్చి చేసుకుంటారా? ఇంకేమన్నా స్పెషల్గా చేస్తారా? మీరే మంత్రాలు చదివి అట్లా చేసుకుంటారా? ఒకసారి మీరు నాకు షేర్ చేసుకోండి. సో ఈ వీలాగ్ మీకు నచ్చిందా? ఏమన్నా సజెషన్స్ ఉన్నాయా? ఒకసారి అవి కూడా షేర్ చేయండి.
మేఘశ్యామం సుమణిమోటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయే దేవం వేదవత్యం సూత్రవత్యా సమేతం. ఓం ఆగ్నేయో యస్మాత్ యజామహేత్తా విశ్వేశదాత్తం మహిగానుసంభో వైరాసంతే సుతన్నిదత్తాం ప్రైష్యామరీశోదారామనాదిః యావేహస్తాం దదాం దదాతు ఆయాత భగవాం దివ్యోదాం తస్యాం దోషణప్రియః పరిశిష్ట సర్వభక్తానాం సర్వదోదనదోపరః పురుషస్సగణస్యాం తం భగవంతం వాం విశ్వక్సేనమావాహయామి.
మచ్చ చంద్రునిలో ఈనాటికీ ఉన్నది. ఆవేశంతో ఊగులాడుతున్న వినాయకుడిని పొట్ట చిట్లించి పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితి పార్వతి ఉగ్రురాలై చంద్రుడిని చూచి, ఓరి చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత చులకనగా కనపడ్డాడా? అదగాకున్నాడా? నిన్ను చూచిన వారి నీలాపనిందలు కలుగ్గాక అని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడలాడిపోయాడు. జగదీశ్వరి పాదాల మీద పడి శాప ఉపశమనం కావాలి ఎట్లా తల్లి అని ప్రార్థించాడు. అప్పుడు తల్లి చంద్రుణ్ణి క్షమించి, చంద్రుణ్ణి చూడకుండా ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. ఎవరి ముఖం చూపలేక, ఎవరు తమ ముఖం చూడక చంద్రుడు ఎప్పుడైనా దాక్కుని దివరాత్రులు ఎలా జరుగుతాయి? జనులైన ఎలా జీవిస్తారు? తల్లి, చంద్రుడి కోసం కాకపోయినా లోకాలను రక్షించేటికైనా నీ శాపాన్ని ఉపహరించుకొనము అని దేవతలు ప్రార్థించారు. అప్పుడు దేవతలారా, మీ అభ్యర్థన అర్థం చేసుకున్నాను. శాపం తప్పదు. శాప ప్రభావం పడకుండా తరుణోపాయం చెబుతాను. గుర్తు కలిగిన
సో ఇలా పూజ అయిపోయిన తర్వాత స్వామి కథ చదివేసి వెళ్ళిన తర్వాత అందరికీ హారతిచ్చేసి తీర్థ ప్రసాదాలన్నీ అయిన తర్వాత ఒక్కొక్కరుగా వచ్చి అక్షింతలు పూలు వేసేసి స్వామివారి పైన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళడానికి అదే ప్రసాదాలు పక్కన పెడుతున్నారు కదా, సో ప్రసాదాలు పెట్టడానికి వెళ్ళిపోయారు.
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామే.
తర్వాత ఈరోజు ఆ రోజు ఈవినింగ్ ఇది. సో ఎవరు ప్రోగ్రామ్స్ ఈవెంట్స్ ఎవరిని మేము అరేంజ్ చేయలేదండి, ఎందుకంటే ఇది మంచి సీజను. సో 30,000 40,000 వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డిమాండ్ చేస్తారు. సో మా స్ట్రీట్లో ఉన్న లేడీస్, పిల్లలు, మగవాళ్ళు అందరం కలిసి మేమే మాకు నచ్చిన ప్రోగ్రామ్స్, డ్యాన్స్లు, ఈవెంట్స్, ప్రోగ్రామ్స్, మ్యూజికల్ చైర్స్ ఇలా మాకు తోచిన ప్రోగ్రామ్స్ అన్నీ మేము చేసుకొని మమ్మల్ని మేమే ఎంటర్టైన్ చేసుకున్నాం అనమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు అందరూ ఎంత హ్యాపీగా, అందరి ఫేస్లో ఎంత నవ్వులున్నాయో. సో ఇలా అయితే ఫస్ట్ డే కంప్లీట్ చేసుకున్నాము. ఫైనల్గా ఇక్కడ పిల్లలు కూడా మంచిగా రెడీ అయ్యేసి డాన్సులు వేస్తున్నారు. మ్యూజిక్లో వినుంటే మీకు చాలా బాగుండేది, బట్ తెలుసు కదా యూట్యూబ్ కాపీరైట్స్ వస్తాయనేసి నేనైతే ఒరిజినల్ సాంగ్ ఇక్కడ ప్లే చేయలేదు. జస్ట్ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది మాత్రమే వీడియో వరకే ఇక్కడ పెడుతున్నాను. మళ్ళీ కాపీరైట్స్ వస్తే అదొక పెద్ద ఇష్యూ అయిపోతుంది. సో ఎవరికి వాళ్ళు, ఎవరికి తోచింది వాళ్ళు టైం తీసుకొని ఆ జస్ట్ 5 డేస్లోనే ప్రిపేర్ అయ్యి చాలా బాగా అంటే చాలా బాగా పార్టిసిపేట్ చేశారు, పర్ఫామ్ చేశారు కూడా. సో అట్లా మేము కొంచెం ప్లాన్డ్గా ఈ ప్రోగ్రామ్ని ఫస్ట్ డే అయితే చాలా బాగా చేసుకొని కంప్లీట్ చేసుకున్నాము. కొన్ని లెసన్స్ అయితే లెర్నింగ్ ఉంటాయండి. ఎప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్కి కొంచెం ఇంప్రూవ్మెంట్ మేము చూసాము. ఏమైతే కొన్ని అక్కడ మిస్ చేసాము, ఇయర్ చేసుకున్నాము. ఇయర్ నుంచి కూడా మేము కొన్ని నెక్స్ట్ ఇయర్కి సో ఇట్లా ఉండాలా అనేసి చూసుకున్నాము. ఇది సెకండ్ డే మార్నింగ్ పూజ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ ఉట్టి ప్రోగ్రామ్ అనమాట. సో ఉట్టి ప్రోగ్రామ్ కూడా పిచ్చి పిచ్చిగా అసలు లేడీస్, జెంట్స్, పిల్లలు, పెద్దలు, మగోళ్ళు, ఆడోళ్ళు అందరూ అనమాట. కొన్ని ప్లేసెస్లో అయితే లేడీస్ రారు. సో అందుకని కలర్స్, ఇంకా కలర్స్ కూడా న్యాచురల్ కలర్స్ తీసుకొచ్చారు. అయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ ఈవినింగ్ సెకండ్ డేకి ఇట్లా కరెన్సీ నోట్స్తో డెకరేషన్ చేశారనమాట. పూజ అయిపోయింది. ఇది థర్డ్ డే. థర్డ్ డే అన్నదానం పెట్టుకున్నాము. సో మొత్తం 250-300 మెంబర్స్ అనుకున్నారు. బట్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 400 మెంబర్స్కి అన్నదానం అయితే చేశారు. ఇవి కూడా ఇట్లా అందరి దగ్గర తీసుకున్న మనీతోనే ఫస్ట్ స్వామివారి దగ్గర కొంచెం పెట్టేసి చుట్టుపక్కల వచ్చిన వాళ్ళందరికీ మైక్లో అనౌన్స్ చేసి ఎవరికీ లేదు అనకుండా మనం తిన్నా తినకున్నా వచ్చిన ప్రతి ఒక్కరికి పెట్టి పంపించారు. సో థర్డ్ డే కూడా అన్నదానం అయిపోయింది. ఈ వెజిటబుల్స్తో స్వామివారికి అలంకారము. ఇది ఫోర్త్ డే. ఇక్కడ కూడా వెజిటబుల్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ చూడండి, మా దగ్గర ఉన్న మా పిల్లలే వాళ్ళకి తోచిన వాళ్ళ డెకరేషన్ హెల్ప్ చేస్తూ 2కి కూర్చుంటే నైట్ 8 దాకా ఈ డెకరేషన్ని ఎవరిని బయట వాళ్ళని ఎవరిని పిలుచుకొని పెద్ద హంగామాగా అయితే చేయలేదు. అంతా సెల్ఫ్ అనమాట. వాళ్ళే కష్టపడి వాళ్ళే స్వామివారికి చేశారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేము కదంబ అన్నం ప్రిపేర్ చేస్తున్నాము. ఇది వచ్చి సాంబార్ అన్నం, కదంబ, కిచిడి ఎలా అంటే అలా పిలుస్తారు కొన్ని కొన్ని ఏరియాస్ని బట్టి. బయట అడిగాము, ఒక 5 ప్లేసెస్లో అడిగారు. ఎవరు అయితే మేము చేయలేము, బిజీగా ఉన్నాము, చెఫ్లు లేరు, ఇట్లాగే రెస్పాన్స్ వచ్చింది. పెట్టాలనుకున్నాం కాబట్టి ఇంకా తెలిసిందే కదా, మా స్ట్రీట్లో లేడీస్ అందరు కలిసి సో కదంబ రైస్ చేశారు. 5 to 7 kgs చేశారండి. ఎందుకంటే ఇది 4th day, 5th day ఇంకా నిమజ్జనం వెళ్ళిపోతుంది, అందుకనేసి తృప్తిగా పెట్టాలి వచ్చిన వాళ్ళందరికీ అనేసి. సో చూసారు కదా, స్వామివారికి డెకరేషన్ చేస్తున్నాము మిర్చి బజ్జీతో. సో అందుకని అవి వేస్ట్ కాకుండా ఇవన్నీ ఆ కదంబ రైస్లోకి మిర్చి బజ్జీ బాగుంటుంది నంచుకోను అని చెప్పేసి అది వేస్ట్ అవ్వకూడదని వేశారు.
నమః. ఓం శ్రీపతి హర్షితాయ నమః. ఓం కులాద్రిపేత్రే నమః. ఓం జటిలాయ నమః. ఓం చంద్రచూడామణయే నమః.
దేవుడికి మేము మిర్చి బజ్జీ పెట్టాలని పెట్టలేదండి, తప్పుగా అయితే అనుకోవద్దు.
ఓం అమరేశ్వరాయ నమః. ఓం నాగయజ్ఞవేదే నమః. ఓం కలికల్మషనాశనాయ నమః.
తర్వాత ఇది 4th day night decoration, balloon decoration అండి.
ఓం స్థూలకంఠాయ నమః.
బెలూన్ డెకరేషన్ పూజ స్వామి 4th day పూజ చేసేసారు. పూజ చేసిన తర్వాత ఇక్కడ చూడండి. సో నేను కూడా ఏదో నాకు నచ్చిన కొంచెం చిన్న స్కెట్. ఇక్కడ మీ ఇద్దరిని చూస్తున్నారు కదా, ఈ రెడ్ శారీ, ఎల్లో శారీ, వీళ్ళిద్దరు హైలైట్ అండి అసలు ఈ ఇయర్. ఎందుకంటే చాలా ఓల్డ్ అనమాట, ఓల్డ్ సాంగ్స్, కృష్ణంరాజువి, జయప్రదవి, గుండమ్మ కథ నుంచి ఇట్లా చాలా స్కిట్స్ వీళ్ళు నవ్వించారండి అసలు. పడి పడి వన్స్ మోర్ వన్స్ మోర్ అని అరిచారనమాట అందరూ. చందన తిను కూడా చాలా బాగా, తినికి చాలా ఇష్టం డ్యాన్స్ వేయాలని, అప్పటికప్పుడు నేర్చుకొని శారదక్క, గాయత్రక్క అందరూ అనమాట. చాలామంది పెద్దవాళ్ళు, పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చూపించారు. సో ఇట్లాగా మా గణపతి చూడండి ఎంత కలగుంది, చాలా ఎమోషనల్. సో నిమజ్జనం వీడియో వస్తుంది నెక్స్ట్. సో మా డ్యాన్స్లు, మా అల్లరి, మా ప్రసాదాలు, మేము ఎట్లా ఎగిరాము ఇవన్నీ కూడా దాంట్లో చూడొచ్చు మీరు. ఇక్కడ పిల్లలు డ్యాన్స్ చేసిన వీళ్ళైతే పెద్దవాళ్ళు ఆడుతుంటే మాకెప్పుడు ఛాన్స్ ఇస్తారు, మాకెప్పుడు ఛాన్స్ ఇస్తారు అని వెయిటింగ్. సో వీళ్ళు కూడా హ్యాపీగా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఈ బ్లాగ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. సో తర్వాత నిమజ్జనం విలాగ్ వస్తుంది, సో దానికోసం వెయిట్ చేయండి. సో మీరు ఎలా చేసుకున్నారు, మీరు కూడా ఇలాగే డాన్సులు వేశారా లేకుంటే బయట ఎవరైనా వచ్చేసారా, షేర్ చేయండి. Thank you.